రైతుల సంక్షేమమే ధ్యేయంగా తమ పాలక వర్గం పనిచేస్తూ ఉందని వేములవాడ ప్యాక్స్ చైర్మన్ ఏనుగు తిరుపతి రెడ్డి తెలిపారు. వేములవాడ ప్యాక్స్ కార్యాలయంలో నిర్వహించిన సర్వసభ్య సమావేశంలో ఆయన మాట్లాడారు. వేములవాడ సహకార సంఘంలో ఇప్పటికే మూడు వేల ఆరు వందల పది మంది సభ్యులుగా ఉన్నారని తెలిపారు. తమ సొసైటీ పరిధిలో రైతులకు దీర్ఘ రుణాలతో పాటు పంట రుణాలు, గోల్డ్ లోన్, వ్యక్తిగత వ్యాపార అభివృద్ధికి రుణాలు ఇస్తున్నట్లు వివరించారు. రైతుల దగ్గర నుండి ప్రతి ధాన్యం గింజను కొనుగోలు చేయడంతో పాటుగా త్వరగా డబ్బుల్ని చెల్లించేలా పాలకవర్గం పనిచేస్తుందన్నారు. ఈ సందర్భంగా సమావేశంలో తీర్మానించిన అంశాలు, అభివృద్ధి పనులను వెల్లడించారు. ఈ ఖరీఫ్ సీజన్ నుండి రైతులకు క్వింటాలకు ఐదు వందల రూపాయల బోనస్ ను ప్రభుత్వం చెల్లించాలని తీర్మానం చేసినట్లు తెలిపారు. ఈ సమావేశంలో వైస్ చైర్మన్ తూము లక్ష్మీ కాంతారావు, డైరెక్టర్లు తోటరాజు, ఏర్వ జసింత, కొండ వెంకటేశం, చర్ల అమృత, దొబ్బల మల్లేశం, నల్ల సంజీవరెడ్డి, రూకం లచ్చిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈ వేదిక ద్వారా మీకు విన్నపం, మీరు కట్టండి, సంఘ అభివృద్ధికి పాటుపడండి. మీకు ఏ అవసరం ఉన్నా మీకు తీర్చడానికి సిద్ధంగా ఉన్నాం, ఇది గ్రహించండి. ఇంకా ఏమైనా ఇప్పుడు గోల్డ్ లోన్ ఏ అవసరం ఉన్నా కానీ రైతులు దయచేసి మన సంఘానికే రండి. ఇక్కడికి మీరు బ్యాంకులకి వెళ్తున్నారు, చాలా మంది నేను అబ్జర్వ్ చేస్తాను, బ్యాంకులకి వెళ్తున్నారు గోల్డ్ లోన్ కోసం. మరి బ్యాంకులకు పోతే పదిన్నర దాకా బ్యాంకులు ఇయ్యరు. ఏ బ్యాంక్ అయినా కావచ్చు, మన బ్యాంకే కావచ్చు. ఒక గ్రాముకు నాలుగు వేల ఐదు వందల రూపాయలు మనమే ఇస్తున్నాం మన సంఘం. మన సొసైటీలో ఏముంటుంది, మార్నింగ్ నైన్ వరకు మా స్టాఫ్ అంతా ఉంటారు. మేము కూడా తొమ్మిది గంటలకు ఉంటాం, ఎందుకంటే రైతులకు సంబంధించిన సమస్యలు కనుక ఉదయాన్నే వస్తారని చెప్పి మేము కూడా తొమ్మిది గంటల వరకు మా సిబ్బంది అందుబాటులో ఉంటున్నాం. తొమ్మిది గంటల వరకు మీరు రావచ్చు, సాయంత్రం ఐదు గంటల వరకు కూడా వాడుకోవచ్చు సంఘాన్ని. అదే బ్యాంక్ అయితే మీరు పదకొండు గంటల వరకు కూడా తీయరు, నాలుగు గంటల పైన లోపలికి వెళ్ళి బయటకు వెళ్ళకూడదు. మన మన డబ్బు మన రైతులు లోన్ తీసుకున్నారు, మన దగ్గర తీసుకుంటే మనకు లాభం కదా. ఇంకో బ్యాంకులో ఆశించిన దానికంటే ఇక్కడ తీసుకోండి. మీ విలువైన డాక్యుమెంట్లు, డబ్బులు, బంగారము ఏదైనా ఇందాక ఎప్పుడైనా లాకర్లు అనేది ఒక బ్యాంకులోనే ఉంటుండే. అలా కాకుండా ఇప్పుడు మన సంఘంలో లాకర్ ఏర్పాటు చేసినాం, దీన్ని మీరు వినియోగించుకోండి. లాకర్లు బయట ఎక్కడైనా కానీ ఒక ఇరవై వేలు పదిహేను వేలు డిపాజిట్ అడుగుతారు. ఏ బ్యాంక్ అయినా కావచ్చు, మన బ్యాంకే కావచ్చు, పక్క బ్యాంకులే కావచ్చు. మన సొసైటీలో లాకర్ ఏర్పాటు చేసి కేవలం ఆరు వేల రూపాయలు డిపాజిట్ తీసుకున్నారు.